మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం పదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు మీరు పరస్పరము ఉపకారులైండు. ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండో అధ్యాయంలో నాలుగో వచనంలో పౌలేమంటాడంటే, మీరు కేవలము స్వార్థమునే చూచుకొనక పరస్పరము ఉపకారులై ఉండండి. ఎంత మంచి మాట అండి. ఒక ఇంటిలో ఒక వ్యక్తిలో స్వార్థం వచ్చిందంటే ఒక శరీరానికి క్యాన్సర్ వచ్చినట్లు అనమాట. నాకు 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 అంతా నాకే కావాలి అంటే అప్పుడు మిగతా వాళ్ళు ఎంత బాధపడతారండి, ఎంత కష్టం వస్తుంది. ఒక ఇంటి యజమానుడు త్రాగుబోతవుతూ త్రాగుతూ పిల్లల్ని భార్యని పట్టించుకోకుండా తన స్వార్థం తను తాగడం అవుతే అప్పుడు ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి. అలా ప్రతి ఒక్కరు కూడా మీరు స్వార్థాన్ని చూచుకోకుండా పరస్పరము ఉపకారులై ఉండండి. భార్య భర్తలు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఉండాలన్నమాట. అందుకనే దేవుడు మరి ఏదో భార్య భర్తలు ఇద్దరు ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి. గలతీ ఆరు రెండులో మీరు ఒకరి భారములను ఒకరు భరించండి.
అలా భరించి మీరు క్రీస్తు నియమానికి పూర్తిగా లోబడి ఉండండి. రోమా పన్నెండు పదిలో మీరు ఒకరినొకరు గౌరవించుకొనండి అని చెప్తున్నారు. యోహాన్ పదమూడు ముప్పై నాలుగులో యేసు ప్రభు చెప్తారు, నేను మీకు ఒక నూతన ఆజ్ఞ ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు ఒకరినొకరు ప్రేమించుకొనండి. యేసు ప్రభు తన ప్రాణాన్ని మన కొరకు, తన రక్తాన్ని త్యాగం చేశాడు. ఆ త్యాగమైన ప్రేమతో మనము మన చుట్టూ ఉన్న వాళ్ళని ప్రేమించాలి. స్వార్థము పెరిగిపోతే ఇంకా క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ తర్వాత చనిపోతారు కదా, అలా కుటుంబాలు కూలిపోతున్నాయండి. కనుక ప్రతిరోజు కూడా మనలో నుంచి ఆ స్వార్థం తీసేసి యేసుక్రీస్తు ప్రేమను పెట్టమని అడగాలి. ఇలా మనం వాక్యం చదువుతున్నప్పుడు మనల్ని దేవుడు త్యాగము, ప్రేమ, కరుణతో నింపుతారండి. ఫిలిప్పీ రెండో అధ్యాయం చదువుకుందామండి. పౌలు ఇది రాసిన సమయంలో అంటే అప్పుడు ఆయన రోమ్ చెరసాల్లో ఉంటాడండి. క్రీస్తు శకం అరవై అరవై రెండు ఆ మధ్యలో ఆయన రెండు సంవత్సరాలు రోమ్లో హౌస్ అరెస్ట్లో ఉంటాడు. అప్పుడు నాలుగు లేఖలు రాస్తాడనమాట. చెరసాల లేఖలు లేదా ప్రిజన్ ఎపిజల్స్ అంటారండి. అందులో ఒకటి ఫిలిప్పీలోకి రాసిన లేఖ అన్నమాట. ఆ తర్వాత ఎఫెసీ పత్రిక, కొలోసి పత్రిక, ఆ తర్వాత ఫిలేమోనకు లేఖ రాస్తాడు. ఇప్పుడు ఈ ఫిలిప్పీల లేఖలో రెండో అధ్యాయం ఒక పాటలాగా పాడేవాళ్ళంటండి. పౌలు ఏమని రాస్తాడంటే, దయచేసి మీరు ఈరోజు ఇది చదువుకోనండి, కుటుంబంగా చదువుకోనండి. ఏం చెప్తున్నాడండి, మీరు ఒకే మనస్సు, ఒకే భావం కలిగి ఉండండి. ఇంటి యజమానుడు నాన్న అనుకోండి, ఒకటి చెప్తే అప్పుడు అమ్మ పిల్లలు అందరూ కూడా మాట వినాలి, విధేయించాలి. అప్పుడు దేవుని యొక్క సన్నిధి ఉంటుందండి. నూట ముప్పై మూడో కీర్తన మీరు రోజు చదువుకోనండి. సోదరులెల్లరూ ఐక్యమత్యంతో ఉండుట ఎంతో మధురమైనది, ఎంతో రమ్యమైనది. ఆ చోట దేవుడు దీవెనలు కుమ్మరిస్తారు. ఆదిమ సంఘము మూడు వేలు ఐదు వేలు అంత పెరుగుతూ ఉన్న ఒక చిన్న కుటుంబంలాగా ఒకే మాట, బర్నబా ఏం చెప్తే అది, పేతురు ఏం చెప్తే అది, అందరూ విధేయించేవాళ్ళు అనమాట. అలా ఒక ఇంటిలో ఇంటి యజమానుడు ఏం చెప్తే అందరూ విధేయించాలండి. అప్పుడు దేవుని యొక్క సన్నిధి ఆ ఇంట్లో ఉంటుంది. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తారు. దేవుని సన్నిధి ఉండాలంటే రెండు విషయాలండి, ఐక్యత, ప్రేమ. ఈ రెండు పునాదుల మీద మన ఇల్లు, మన సంఘాలు కట్టబడాలన్నమాట. ఐక్యత ఉండాలి, ప్రేమ ఉండాలి, అందరూ ఒకే శరీరం అన్నమాట. పౌలు చెప్తున్నాడు, మీరందరూ కూడా ఒకే శరీరంగా, ఒకే మనస్సు, ఒకే హృదయము, ఐక్యత కలిగి ఉండండి. ఒకే భావం, ఒకరినొకరు గౌరవించుకొనండి. స్వార్థంతో అహంకారంతో ఎట్టి పని చేయొద్దు. ఇవి రెండు సైతానికి సంబంధించినవన్నమాట. స్వార్థం ఉండొద్దు, అహంకారం ఉండొద్దు. నేనే సంపాదిస్తున్నా, నేనే చాలా చదువుకున్నాను, నాకే బాగా తెలుసు, నేనే స్కూల్ ప్రిన్సిపాల్, నేనే దీనికి పెద్ద, అహంకారం ఉండొద్దండి. ఇవి సైతానికి సంబంధించినవి అన్నమాట. డిమానిక్ ఫోర్సెస్ ఇవి, యాక్చువల్గా డెవిల్స్ అన్నమాట. మనుషుల్లో అవి నివసిస్తే నాశనానికే దారితీస్తుంది. అహంకారంతో స్వార్థంతో ఎట్టి పని చేయకుండా ఒకరికొకరు మీరు సహాయం చేసుకోనండి. ఈరోజు ఇద్దరిని చూద్దాం. రెండు జంటలండి, ఎలా చెప్పాలో, రెండు స్త్రీల జంటలు అన్నమాట. నిన్న ఇద్దరు వ్యక్తుల్ని చూసాం, బర్నబా, తబిత. ఈరోజు రెండు జంటలు అన్నమాట, స్త్రీల జంటలు. ఒకటి మరియ తల్లి ఎలిజబెతమ్మ అండి, పరిశుద్ధ మాతలు. ఆ తర్వాత ఇంకొక జంట రూతు నవోమి. పాత నిబంధనలో రూతు నవోమి, క్రొత్త నిబంధనలో మరియ తల్లి, యేసుప్రభు తల్లి పరిశుద్ధ మాత, అలాగే ఎలిజబెతమ్మ గారు, ఆమె కూడా పరిశుద్ధమైన తల్లి అండి. చూద్దాం మనము. దానికి ముందుగా ఫిలిప్పీ రెండో అధ్యాయం మీరు చదువుకోవాలి. అక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, మీరు స్వార్థం వద్దు, ఒకరికొకరు మీరు సహాయం చేసుకోనండి అని చెప్తారనమాట. చెప్పి యేసు ప్రభు యొక్క యాటిట్యూడ్ మీరు కలిగి ఉండండి. మీరు ఎవరిని అనుసరించాలంటే మీ జీవితంలో యేసు ప్రభులాగా మీరు ఉండండి. ఆయన మనస్తత్వాన్ని మీరు కలిగి ఉండండి. ఏంటి ఆయన అంటే, ఆయన దేవునితో సమానుడు, పరలోకంలో తండ్రి కుడి ప్రక్కన కూర్చున్నవాడు. ఎంత తగ్గించుకొని భూలోకంలో ఎంత తగ్గించుకున్నాడంటే పశువుల పాకలో పుడతాడనమాట. అంత తగ్గించుకున్నాడు. ఆయనలో స్వార్థ బుద్ధి లేదంట. మా నాన్నతో నేను సమానం అనే స్వార్థ బుద్ధి లేదు. ఆయన ఎవరి నుంచి పుట్టారండి? మరియ తల్లి నుంచి పుడతారు, పరిశుద్ధాత్మ ప్రభావం వల్ల. అంటే ఆయనకి శరీరాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మరియ తల్లి శరీరాన్ని నుంచి ఇచ్చారు. ఈ ఆమె శరీరంలో స్వార్థం లేదు కనుక ఈయన శరీరంలో కూడా స్వార్థం లేదండి. ఇంకా ఆయన సేవక రూపం దాల్చాడు. ఈ లోకంలో ఎలా పుట్టాడంటే ఒక సేవకునిగా పుట్టాడనమాట. యేసు ప్రభుని మీరు సరిగ్గా అర్థం చేసుకుంటే ఆయన మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలో చెప్తాడు, నేను సేవ చేయించుకోవడానికి రాలేదు, కానీ సేవ చేయడానికి వచ్చాను. మీలో ఎవరైనా నాయకుడిగా ఉండాలి అంటే మీరు అందరికీ సేవకునిగా ఉండాలి. అసలు అలా ఉంటే ఎంత బాగుంటుందండి. నేను ఎవరితో సేవ చేయించుకోవడానికి రాలేదు, కానీ సేవ చేయడానికి వచ్చాను. మరియ తల్లి చూసారా, కానాపల్లి పెళ్లిలో అక్కడ ద్రాక్షరసం తయారు చేయడానికి వెళ్తారు. ఎలిజబెతమ్మకి మరి ఆమె గర్భం ధరించిందని సేవ చేయడానికి వెళ్తారు. అలాగే యేసు ప్రభు యోహాన్ ఇరవై ఒకటిలో శిష్యులకి వాళ్ళు పడవలో ఉంటారు, చేపలు పడుతూ ఒడ్డునకు వచ్చే లోపల వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తయారు చేసి వాళ్ళకి తినిపిస్తారండి. అంటే వాళ్ళ సేవక రూపాన్ని గురించి శిష్యుల కాళ్ళు కడుగుతారు, సేవక రూపం ధరించారు. మన కుటుంబాల్లో ఉండాల్సింది ఇవ్వండి, స్వార్థం ఉండకూడదు, సేవ ఉండాలి. ఇంట్లో ఒకరికొకరు సేవ చేసుకోవాలండి. అందుకే మనం ఒక కుటుంబంలాగా ఉండేది. కుటుంబం అంటే ఒకరికొకరు సేవ చేసుకోవాలన్నమాట. అలా యేసు ప్రభు సేవ చేస్తారు, మరియ తల్లి సేవ చేస్తారు. ఇంకా మూడోది ఏంటంటే వినయం. వినయం అంటే ఏంటంటే విధేయత అండి. వినయం అంటే విధేయత. యేసు ప్రభు స్వార్థం లేదు, ఆ తర్వాత సేవక రూపం దాల్చారు. అంతకంటే ఎక్కువ వినయం కలవాడై తండ్రికి విధేయిస్తాడు. ఎంతవరకు అంటే శిలువ మరణం వరకు. పరలోకంలో తండ్రి దేవుడు యేసు ప్రభుని అడుగుతారు, నువ్వు పశువుల పాకలో జన్మిస్తావా, వడ్రంగి కుమారునిగా పెంచబడాలి, నీకు ఇష్టమైన అందరి పాపాలు నీ మీద మోపుతాను, సిలువలో మరణిస్తావా, నీకు ఇష్టమైన అంటే అలాగే నాన్న మీరు చెప్పినట్లే చేస్తాను. దాన్ని వినయం అంటారండి. విధేయించడం. ఎప్పుడు విధేయించడం అంటే శ్రమలలో విధేయించడం అన్నమాట. నువ్వు సిలువలో మరణించాలంటే అలాగే అని విధేయించాడు. అందువల్ల ఈ లక్షణాలు చూడండి, స్వార్థం లేదు, సేవక రూపం దాల్చాడు, వినయం కలిగి విధేయించాడు. ఎంతవరకు అంటే సిలువ మరణం వరకు విధేయించాడు. ఒక కుమారుడు తండ్రి నుంచి దీవెనలు పొందాలంటే ఇలా విధేయించాలండి తండ్రికి. అప్పుడు దేవుడు ఏం చేశారంట, తండ్రి దేవుడు అన్ని నామముల కంటే ఘనమైన నామం ఇచ్చారండి. ఇంత విధేయించినందుకు తండ్రి దేవుడు కుమారునికి ఏం ఆశీర్వాదాలు ఇచ్చారంటే ప్రపంచంలో ఘనమైన నామం యేసు నామం, రక్షకుడు అన్నమాట. ఘనమైన నామాన్ని ఇచ్చారు. ఆ తర్వాత అందరూ కూడా భూలోక పరలోక పాతాళ లోకం మూడు లోకములు కూడా ఆయన ముందు మోకాలు వంచాలని ఆజ్ఞాపించారు. ఆ తర్వాత మూడో ఆశీర్వాదం ఏంటంటే ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభువు, పాలకుడు, ఈ లోకానికి విశ్వానికి ప్రభువు అని ప్రతి నాలుక ప్రకటించాలంట. అలాంటి వాళ్ళకే రక్షణ అన్నమాట. ఇలా ప్రకటించిన వాళ్ళకి, ఇలా మోకాలు వంగిన వాళ్ళకి, అంటే అర్థం ఏంటంటే ఆయన మాటకి విధేయించిన వాళ్ళకి. అర్థమవుతుంది కదా. నేను అనుకుంటాను ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే వీళ్ళకి అర్థమవుతుందా, ఇంత రిబెలియస్ అయిపోతున్నారు, తల్లిదండ్రులకి లోబడి ఉండట్లేదు. మీరు తల్లిదండ్రులని విధేయించండి, మీరు తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండండి, అప్పుడు మీకు క్షేమం కలుగుతుంది. పిల్లలందరికీ చెప్తున్నాను నేను, యవ్వనస్తులకి ప్రత్యేకంగా. ఎఫెసీ ఆరు ఒకటి రెండు, మీకు క్షేమం కలగాలి, మంచి జయం రావాలి, మీ వివాహం, భవిష్యత్తు, ఆరోగ్యం, పెళ్ళైన తర్వాత మీ భార్య, పిల్లలు, మీ పిల్లలు బాగుండాలంటే మీ కన్న తల్లిదండ్రులకి విధేయత చూపించండి. అదే అసలైన ప్రార్థన. దేవుడు నోటితో ప్రార్థన, ఇంట్లో తల్లిదండ్రుల్ని ఎదిరించడం కాదండి కోరుకునేది. నేను కొంతమందిని చూస్తాను, అబ్బా పైనుంచి కింది వరకు అన్ని పెయింట్స్ వేసుకొని హల్లెలూయా స్తుతి మహిమ అని, ఇంట్లోనేమో తల్లిదండ్రులను ఎదిరించడం అన్నమాట. దేవుడు యేసుక్రీస్తు యొక్క విధేయించే హృదయాన్ని మీకు దయచేదురుగాక. ఇప్పుడు మనం మరియ తల్లి ఎలిజబెతమ్మని గురించి ధ్యానించుకుందామండి. నేను మా గురువు గారి దగ్గరికి వెళ్ళాను, అప్పుడప్పుడు వెళ్తాను చూడ్డానికి. అప్పుడు అమ్మ నువ్వు మరియ తల్లి గురించి ఎందుకు చెప్పట్లేదు అన్నారు. అట్లా లేదు ఫాదర్, ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తే తల్లిని గురించి చెప్తూనే ఉంటాను. నిష్కలంక మాత. మరి పరమగీతాలు నాలుగు ఏడులో ఉంటుంది, ఇమాక్యులేట్ కాన్సెప్షన్, పరిశుద్ధ మాత, ఒక్క మలినం లేదు. అందువల్ల ఆమె గర్భంలోంచి మరి దేవుడు యేసు ప్రభువుకి శరీరాన్ని ఇచ్చారు. సిలువలో మరణించాలి, శరీరంలో మరణించాలి. ఆ శరీరాన్ని మరియ తల్లి గర్భంలోంచి ఇచ్చారు. ఆ లూకా సువార్తలో ఒకటో అధ్యాయంలో ఇరవై ఎనిమిది నుంచి నలభై ఐదు వరకు చూద్దామండి. తర్వాత యాభై ఆరు వచనం కూడా మీరు తప్పకుండా చదువుకోవాలి. ఫిలిప్పీ రెండు తర్వాత లూకా ఒకటి చదవండి మీరు. మరియ తల్లికి పద్నాలుగు సంవత్సరాల వయసు, అంటే అమ్మాయి కన్యక, కన్యక అన్నమాట. పద్నాలుగు సంవత్సరాల కన్యక దగ్గరికి క్రీస్తు శకం అన్నమాట ఐదు బీసీ ఐదు. ఆ పద్నాలుగు సంవత్సరాల కన్యక దగ్గరికి గాబ్రియేలు దూతని దేవుడు పంపిస్తారండి. పంపించి అంటారు, most highly favoured by God, greetings to you. ఇంగ్లీష్లో నాకు చాలా ఇష్టం, most highly favoured by God, లోకంలో అందరికంటే ఎక్కువ కృపని పొందిందనమాట. దయాప్రాప్తురాల, అనుగ్రహ పరిపూర్ణురాల, నీకు శుభమమ్మ, ప్రభువు నీతో ఉన్నారు అనే మాట ఆమె పొందుతుంది. నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెట్టాలి. దేవుడు దావీదు సింహాసనాన్ని నీ కొడుకు ఇస్తాడంటే ఎలా? నేను పురుషుని ఎరుగను, పురుషుల నీడ పడలేదండి. దేవుని ఎంపికలో ఏంటి క్వాలిఫికేషన్ అంటే పరిశుద్ధత, పరిశుద్ధమైన కన్యక అన్నమాట. ఎలా అన్నప్పుడు పరిశుద్ధ ఆత్మ నీ పైకి వేంచేసి వస్తుందమ్మా, మహోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, కనుక పుట్టబోయే శిశువు పవిత్ర శిశువు అని పిలువబడతాడు. నేను అనుకుంటాను ఇప్పటి ఆడపిల్లలు ఈ వాక్యాలు చదువుకొని ధ్యానించుకొని మనసులో ఇవన్నీ దాచుకుంటే ఎంత బాగుంటుంది.
పరిశుద్ధంగా ఉండడం, పరిశుద్ధమైన బిడ్డ పుడతాడు అని చెప్తారు. అప్పుడు ఇంకా ఏం చెప్తారంటే మీ బంధువు అంటే కజిన్ అవుతారండి, అక్క వరుస అవుతారు. ఎలిజబెత్ అమ్మ చూడు, వృద్ధురాలు, తొంభై సంవత్సరాలు, కానీ ఇప్పుడు గర్భం ధరించి ఆరో నెల అంటే దేవునికి అసాధ్యమైంది ఏది లేదమ్మా అని చెప్పగానే ఆ అమ్మాయి, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి దేవునికి తన జీవితాన్ని సమర్పించుకుంటుందండి. జీవితం అంటే, మన జీవితం అంటే మన దేహమే, దేవుడు మనకిచ్చిన దేహమే మన ఆస్తి. దీన్ని పరిశుద్ధంగా దేవునికి సమర్పించుకోవాలి. అది ఆరాధన. రోమ పన్నెండు ఒకటిలో చెప్తారు, నోటితో పాడే పాటలు, చేసే ప్రార్థన, చేసే మంచి పనుల కంటే ముఖ్యమైనది ఏంటంటే మన దేహాన్ని పరిశుద్ధంగా ఆయనకు సమర్పించడం. రోమ పన్నెండు ఒకటి సమర్పణ జీవితం. దేహాన్ని పరిశుద్ధంగా దేవునికి సమర్పించండి, అది సత్యమైన ఆరాధన అంటారనమాట. రోమ పన్నెండు ఒకటిలో పౌలు చెప్తారు, మీ దేహాన్ని పరిశుద్ధంగా దేవునికి సమర్పించండి, అది సత్యమైన ఆరాధన. Offer your body as holy and acceptable to God, this is true worship. తర్వాత మిగిలినవన్నీ తర్వాత, ముందు పరిశుద్ధంగా మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. ఆ తర్వాత గాబ్రియల్ దూత వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అక్కయ్య తొంభై సంవత్సరాలు, ఆరో నెల, బావి నుంచి నీళ్లు తెచ్చుకోవాలి, కట్టెల పొయ్యి మీద వంట చేసుకోవాలి. ఆ రోజులలో గ్రామాల్లో ఏమీ సదుపాయాలు ఉండవు. బట్టలు పెట్టుకొని వాళ్ళ అమ్మ నాన్న దగ్గర సెలవు తీసుకొని అమ్మ అక్క దగ్గరికి వెళ్ళి సేవ చేస్తానని, ఆమె కూడా అప్పుడే పరిశుద్ధాత్మని పొందారు, గర్భం ధరించారు. కానీ ఆమె మరి ఎన్కరేమండి ఆ ప్రాంతం ఎలిజబెతమ్మ వాళ్ళు ఉండేది ఎనభై మైళ్ళు. మా గురువుగారు చెప్తున్నారు, నజరేతు నుంచి ఆమె ఎలా ఎలా దాటుకుంటూ ఎనభై మైళ్ళు ఎలా వెళ్ళారో. ఎలిజబెతమ్మ దగ్గరికి వెళ్తుంది. జకారియా ఇంట్లో ప్రవేశించి ఎలిజబెతమ్మకి శుభవచనము పలికెను. అక్క, దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమమయుడు అక్క, నీ గర్భం తెరిచారక్క అని దేవుణ్ణి స్తుతించుండొచ్చు అనమాట. అక్క అని పిలిచి అక్కని కౌగలించుకోగానే మరియ తల్లి పొందిన ఆ పరిశుద్ధాత్మ ఎలిజబెతమ్మ కూడా పొందుతారు. అప్పుడు ఎలిజబెతమ్మ అంటారు, ఆ చిన్న అమ్మాయి, పద్నాలుగు సంవత్సరాల అమ్మాయిని, స్త్రీలందరిలో నీవు ధన్యురాలవు, నీ గర్భఫలం ఆశీర్వదించబడెను, నా దేవుని తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగూ ప్రాప్తించెను.
నీ శుభవచనం నా చెవిని సోకగానే నా గర్భమందలి శిశువు ఆనందంతో గంతులేస్తున్నాడు. ప్రభు వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ధన్యురాలు. ఐదు మాటలు మాట్లాడతారండి. ఆ చిన్న పిల్లని చూస్తూ స్త్రీలందరిలో ధన్యురాలు, ప్రపంచంలో స్త్రీలందరిలో ధన్యురాలు మరియ తల్లి, పరిశుద్ధ మాత. దేవుని యొక్క వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ధన్యురాలు, నా దేవుని తల్లి, మదర్ ఆఫ్ గాడ్ అని పిలుస్తున్నారు. ఎంత విశ్వాసం అన్నమాట ఆమెకి. ఇద్దరు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటున్నారు. ఇంకా ఇంత దూరం ఎట్లా వచ్చావమ్మా? కాదక్క, మరి మీరు గర్భం ధరించారని గాబ్రియేల్ దూత చెప్పాడక్క, అందుకనే మీకు సేవ చేయాలని వచ్చాను. మీరు ఇంకా కూర్చోండి. మీరు ఆ పిక్చర్లో చూడండి, టైటిల్ ప్రక్కన ఎలిజబెతమ్మ కుర్చీలో కూర్చుంటే మరియ తల్లి కింద కూర్చున్నారు. పద్నాలుగు సంవత్సరాలు మరియా అని నేను పిలవలేనండి మరియ తల్లిని, అందుకే మరియ తల్లి అంటున్నాను. ఇప్పుడు ఇంకా గర్భం ధరించారు, పద్నాలుగు సంవత్సరాలే. కింద కూర్చుని మీరు ఇలా కూర్చోండి అక్క, అన్నీ నేను చేస్తాను. బాబు పుట్టి మూడు నెలలు సేవ చేస్తుందండి. బాబు పుట్టి బాబుకి పేరు పెడతారు ఎనిమిదో రోజు. అప్పటి వరకు మరి ఎలిజబెత్ అమ్మకి సేవ చేశారు అని లూకా సువార్త ఒకటి యాభై ఆరులో ఉంటుందండి. మనం చెప్తాం కదా, మరియమాత ఎలిజబెత్ అమ్మను సందర్శించటం గురించి ధ్యానించుదుముగాక. ధ్యానించిన తర్వాత మనం జీవించాలండి. ఈ రెండు చెప్పి ఏమన్నారంటే నా ఆత్మీయ గురుగారు, రెండు ఆజ్ఞలే కదా యేసు ప్రభు ఇచ్చారు, దేవుడు కూడా రెండే ఇచ్చాడు. మీ దేవుణ్ణి ప్రేమించండి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో. అలాగే నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించు. ఈ రెండు కూడా మరియ తల్లి పాటించారు కదమ్మా. నువ్వు చెప్పమ్మా, దేవునికి సమర్పించుకున్నారు తనకంటే, తన దేహం కంటే. మరి జోజప్ప గారితో యోసేపుతో ఎంగేజ్మెంట్ అయింది, ఎన్నో ప్లాన్స్ ఉంటాయి, కానీ అవన్నీ పక్కకు పెట్టేసి తన సొంత చిత్తాన్ని దేవునికి సమర్పించేశారు. ప్రక్కన పెట్టి దేవుని ప్రేమించి దేవునికి సమర్పించుకున్నారు పరిశుద్ధ మాతగా. యోసేపు ఆ తల్లిని తాకలేదు. దేవుణ్ణి ప్రేమించండి. రెండోదేంటి? నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి. వెళ్ళి ఎనభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఎలిజబెత్ అమ్మకి మూడు నెలలు బాబు పుట్టే వరకు సేవ చేస్తుంది. ఇది ఈ రెండు సరిగ్గా అర్థం చేసుకోవాలండి. మేము ప్రార్థన చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ఇవన్నీ ఓకే, కానీ ఆ కనపడని దేవుణ్ణి కనిపించే మనుషుల్లో చూసి వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళకి సేవ చేయాలి. నా గురువుగారు ఎప్పుడు ఇదే చెప్తారండి, సర్వ్ గాడ్ ఇన్ మ్యాన్. అంటే మనిషిలో ఉన్న దేవుణ్ణి ఎలా ఆరాధించాలంటే ఆ మనిషికి సేవ చేయడం ద్వారా. మానవ సేవ మాధవ సేవ, మదర్ తెరీసా సిస్టర్స్ చేసే పని అన్నమాట. ప్రక్కన ఉన్న మనిషిని పట్టించుకోకుండా ఇరవై నాలుగు గంటలు ఉపవాస ప్రార్థన చేస్తున్నా, బైబిల్ చదువుతున్నా, ఈ రెండు మాటలే దేవుడు చెప్పింది. అందుకే యోహాన్ రాస్తాడు, ఒకటి యోహాన్ నాలుగు అధ్యాయం చదివితే దేవుడు ప్రేమ స్వరూపి అని చెప్పి ఆ కనపడని దేవుణ్ణి ఎలా మీరు ప్రేమిస్తారు? కనిపించే మనిషిని ప్రేమించకుండా కనపడని దేవుణ్ణి ప్రేమిస్తున్నా అంటే అది సత్యం కాదు అంటాడనమాట. దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పేవాళ్ళు మీరు కనిపించే మనిషిని ప్రేమించండి. ఈ అండర్స్టాండింగ్ వస్తే లోకమంతా పరలోకమైపోతుందండి. అలాగే రూతు నవోమి గురించి కొంచెం ధ్యానించుకుందామండి. పాత నిబంధనలో ఒక గ్రంథమే ఉంది అత్తాకోడళ్ళ గురించి అన్నమాట. ఎంత ప్రేమగా ఉంటారు. మరి ఆ నవోమి అత్త భర్త చనిపోతాడు, ఇద్దరు కొడుకులు పెళ్ళిళ్ళు చేస్తారు. మరి పెద్ద కోడలు రూతు, చిన్న కోడలు ఓర్పా. కొడుకులు చనిపోతారు, భర్త చనిపోతాడు, ముగ్గురు విధవరాళ్ళు అయిపోతారు. అప్పుడు వాళ్ళు మోవాబు నుంచి ఇంకా వీళ్ళ ఊరు బెత్లెహేం రావాలి అనుకుంటారు. అప్పుడు అత్త అనుకుంటుంది, చిన్న పిల్లలు వీళ్ళు ఇరవై సంవత్సరాలు లేరు, వెళ్ళి పెళ్లి చేసుకోండి అమ్మా, మళ్ళీ మీరు మీ పచ్చగా జీవించండి అంటే చిన్న కోడలు వెళ్ళిపోతుంది. పెద్ద కోడల రూతు అత్త చేయి పట్టుకుంటుంది. అత్త, నీ కొడుకుని పెళ్లి చేసుకున్నప్పుడు నీ కొడుకు దేహంలో నేను దేహం, ఎముకలో ఎముక, కనుక నేనే నీ కొడుకు అత్త, కనుక నీ దేవుడే నా దేవుడు, నీ దేశమే నా దేశం, నిన్ను పాతి పెట్టిన చోటే నన్ను పాతి పెట్టాలి, చావు తప్ప మన ఇద్దరిని ఏది విడదీయకూడదు అత్త అని అత్త చేయి పట్టుకొని అత్తగారింటికి వస్తుందండి మోవాబు నుంచి. ఇంకా చాలా రోజుల తర్వాత వస్తారు. ఆ పొలంలో పరిగేరి ఆ విధంగా అత్తని పోషిస్తుందన్నమాట. అత్తని గురించి ఆలోచిస్తుంది, నేను యవ్వనంలో ఉన్న పెళ్లి చేసుకోవచ్చు, నేను సుఖంగా ఉండొచ్చు నా స్వార్థం చూసుకుంటే, కానీ అత్తని ఎవరు చూసుకుంటారు? భర్త చనిపోయాడు, కొడుకులు చనిపోయారు, వృద్ధురాలు ఎవరు చూసుకుంటారు? అత్త కొరకు త్యాగం చేస్తుందండి. త్యాగం చేసే ఒక హృదయమే దేవుని యొక్క హృదయం అన్నమాట. ఏసు తిరు హృదయం అంటారు. త్యాగం చేసే హృదయం ఎక్కడ ఉంటే అక్కడ అందరూ వర్ధిల్లుతారండి. ఒక వ్యక్తి త్యాగం చేశాడంటే ఆ కుటుంబం వర్ధిల్లుతుందన్నమాట. అలా అత్తని చూసుకుంటుందండి. ఆ బోవజ్ అనే ఆ ఊరి యజమాని పొలంలో పరిగె ఏరుకొని అత్తని పోషిస్తుందన్నమాట బెత్లెహేంలో. తర్వాత వాళ్ళ అత్త నిలబడి కోడలికి పెళ్లి చేస్తుంది దేవుని చిత్త ప్రకారం ఆ ఊరి పెద్ద బోవజ్తో. ఆ తర్వాత బోవజ్కి మరి రూత్ వలన ఒబేదు పుడతాడు. ఒబేద్కి ఇషాయి, ఇషాయికి దావీదు. అంటే దావీదుకి తాతమ్మ ముత్తవ్వ అవుతుందన్నమాట. ఆ విధంగా యేసుక్రీస్తు ఆమె వంశంలో పుడతాడు. ఇద్దరు విధవరాళ్ళు ఒకరి కోసం ఒకరు నిలబడి వాళ్ళు ఒకరి కొరకు ఒకరు సహాయం చేసుకున్నప్పుడు, ఉపకారం చేసినప్పుడు దేవుడు వాళ్ళిద్దరిని ఆశీర్వదించి ఆ విధవరాళ్ల నుంచి దావీదు రాజులు, రాజవంశము, యేసు రాజు వంశం వస్తుందండి. అందుకే మత్తయి సువార్తలో యేసుక్రీస్తు వంశావళిలో నలభై రెండు తరాలు అబ్రహాం నుంచి యేసు ప్రభు వరకు, అంటే యోసేపు వరకు. కానీ ఐదుగురు అమ్మల పేర్లు ఉంటాయి. మరియ తల్లితో పాటు రూతమ్మ పేరు, రూతమ్మ వాళ్ళ రెండో అత్త రాహాబ్ బోవజ్ వాళ్ళ మమ్మీ పేరు కూడా ఉంటుందన్నమాట. కనుక నేనేం చెప్తున్నా అంటే, ప్రార్థన ఏం చేసుకోవాలి మీరు అంటే ఒకరికొకరు సాయం చేసుకోవాలి. ప్రభా, మా ఇంట్లో అందరికీ నేను ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి. పని చేసే చోట మేము ఒకరికొకరు సాయం చేసుకోవాలి. ఇప్పటి నుంచి కూడా ఒకరికొకరు సాయం చేసుకోనండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. మీరు కేవలం స్వార్థంనే చూచుకొనక పరస్పరం ఉపకారులై ఉండండి అని చెప్తున్నారు. మరియ తల్లి మరి ఎలిజబెత్ అమ్మకి సేవ చేస్తారు ప్రభా. ఇద్దరు ఒకరినొకరు ప్రోత్సహించుకుంటారు. ఆ విధంగా దేవుని యొక్క రాజ్యం ఈ లోకంలో స్థాపించడానికి తమ వంతు పాత్రల్ని పోషిస్తారు. ఒకరు ప్రవక్తకి తల్లి కాక మరొకరు దేవునికి తల్లి అయిపోయి దేవుని రాజ్యాన్ని స్థాపిస్తారు, దేవుని చిత్తం చేస్తారు. మేము కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఆయన ప్రేమగా జీవించడానికి, ఐక్యత కలిగి జీవించడానికి కృప దయచేయండి. మాలోంచి స్వార్థం, అహంకారం తొలగించండి. రూతు నవోమిలాగా అత్త కోడళ్ళు ప్రేమగా ఉండేటట్లుగా ప్రభా, మరి తండ్రి కొడుకులు అబ్రాహాము ఇస్సాకులాగా ప్రేమగా ఉండేటట్లు, అక్క చెల్లెళ్ళు ఎలిజబెతమ్మ మరియ తల్లిలాగా ప్రేమగా ఉండేటట్లు కృప దయచేయండి. ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ప్రేమగా జీవిస్తే అదే అసలైన ప్రార్థన అండి. దేవునికి మనం అర్పించే సాంబ్రాణి పొగలాగా మన ప్రేమ పరలోకానికి వెళ్తుంది. అక్కడి నుంచి దీవెనలు వస్తాయి. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, Two one four Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, street number eight, Hyderabad twenty nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.